ఓం నమో కృష్ణ నమో కృష్ణ నమో నమః. వేద వేద్య వేదాంత పురుష పాహిమాం పాహిమాం శరణు శరణు. వినయశీలుడు అడిగిన దానికి సత్యనిశ్చయాలు తెలియజేస్తున్నారు. కృష్ణ అవతారం అంతా కూడా ఆధ్యాత్మిక విషయాలతో కూడుకున్నదే. ఆయన్ని మనం మానవుడిగా మాత్రం ధరించకూడదు, ఊహించకూడదు. ఆయన ధర్మాన్ని రక్షించడానికి కాదు, ఆధ్యాత్మిక విషయానికి ఒక అద్భుతమైన రహస్యాలు అందజేయడానికి వచ్చినటువంటి మహావిష్ణు స్వరూపము అని చెబుతూ, ఆయన అర్జునుడికి మాత్రమే స్నేహితుడు కాదు, కుచేలుడికి మాత్రమే స్నేహితుడు కాదు, సర్వధర్మానికి స్నేహితుడు. ఆయన స్నేహం ఎవరితో? ధర్మంతో. ఆయన స్నేహం స్నేహం ఎవరితో? సత్యంతో. ఈ రెండు మాటలు ఆయన ఆయన యొక్క అవతార విశేషాలు, సత్యము, ధర్మము. ఆయన ఎక్కడైనా కూడా జీవిత విశేష కాలంలో చివరి వరకు అసత్యం చెప్పినట్లు ఎవరైనా చెప్పగలరా? చెప్పలేరు. మహావి మహావిష్ణు అవతారమైన శ్రీకృష్ణుడు అనేక లీలలు మాయలు అనేక చేసి ఎంతోమంది రాక్షసులను చంపినా కొన్ని చోట్ల ధర్మాన్ని రక్షించడానికి దానికై ఎవరు పుట్టారో వాళ్ళ దగ్గర చేయించాడు. ఉదాహరణకి ఇప్పుడు మనము జరాసంధుడు రాక్షసుడు ఉన్నాడు. వాడు ద్వారకా మీదకి అనేక సార్లు దండయాత్రకు వచ్చాడు. వాడు కృష్ణుడు వాడికి యుద్ధం చేయలేక చేయలేక కాదు, చేయకూడదనే నిశ్చయంతో వాడికి కనపడకుండా ఉండిపోయాడు. ఆ తర్వాత పరమాత్మ ఏం చేశాడు? చంపించడానికి భీముణ్ణి తయారు చేశాడు. అంటే భీముణ్ణి పిలిపించాడు. ఎందుకు అంటే జరాసంధుడి చావు, జరాసంధుడు అంటే ఏమో మన ముందు మీరు తెలుసుకోవాలి. జరాసంధుడు ఒక రాక్షసాంశంభూతుడు. పుట్టగానే కడుపు నుంచి రెండు భాగాలుగా విడిపోయి పుట్టాడు. రెండు భాగాలు విడిపోయింది తండ్రి తపస్సు వల్ల వాడికి బిడ్డ కావాలనడంతో ఆయన జన్మించాడు. అయితే అతను రెండు సార్లు కుమారుడు కుమారుడు అను అనడంతో జన్మ రహస్యం అక్కడికి వచ్చింది. సగం శరీరం సగం శరీరంగా ప్రాణం లేక పుట్టినటువంటి ఆ శిశువుని వీళ్ళేమనుకున్నారు, ఇదే కర్మ అనుకొని తీసుకెళ్లి ఊరి బయట ఉన్న శ్మశానం దగ్గర పారేసి వచ్చారు. ఆ శ్మశాన సమీపంలో ఒక రాక్షసి నివసిస్తుంది, స్త్రీ రాక్షసి. ఆమె పేరు జర. ఆ జర అనే రాక్షసి ఏం చేసిందంటే, రెండు ముక్కలుగా ఉన్నటువంటి రాక్షస స్వభావంతో కనబడుతున్న ఈ ఈ వ్యక్తిని ఇతనికి శక్తి ఉంది అని చెప్పి ఆమె శరీరాన్ని రెండు ముక్కలను అతికించింది. అతికించడంతో వాడికి ప్రాణం పోసింది. వాడు వెంటనే ప్రాణస్వరూపుడై మహాభయంకరమైన ఉగ్ర రూపంతో పుట్టాడు. ఆమె అతనికి మరణం లేకుండా ఇవ్వాలని అతనికి ఒక వరం ఇచ్చింది. ఏమిటంటే, నీవు పుట్టిన నక్షత్రంలో ఎవరైతే పుడతారో తోనే నీకు వైరం, ఇంకెవ్వరు నిన్ను జయించలేరు. నిన్ను జయించడానికి ఆ దేవదేవతలకు కూడా సాధ్యం కాదు. కానీ నీవు పుట్టించిన నీవు పుట్టినటువంటి ఈ నక్షత్ర సమయంలో పుట్టినవాడు మాత్రమే నీవు వాడినో లేదా వాడిని నువ్వు చంపగలవు అని చెప్పింది. పరమాత్మకు తెలుసు. కనుకనే కృష్ణ పరమాత్మ ఏం చేశాడంటే భీముణ్ణి తీసుకుని వచ్చి బ్రాహ్మణ రూపంలో వెళ్ళి అతనికి ఎదురుగా వెళ్తే ఎవరు జయించలేరు వాడిని. వాడు దానం విషయంలో మహాధర్మాత్ముడు. ఒక మాట ఇచ్చాడంటే ఇంక తప్పడు. ఇంకా వీళ్ళిద్దరూ బ్రాహ్మణ వేషంలో వెళ్తారు. వెళ్ళి అది కూడా కోట సింహద్వారం ద్వారా పోకుండా వెనుక వైపు నుంచి పోతారు. పోయినప్పుడు వాడు జరాసంధుడు వీరిని చూసి, బ్రాహ్మణులారా ఎవరు మీరు, ఇంటి ఇటువైపు నుంచి రాకుండా వెనక నుంచి వచ్చారేమి అని అంటాడు. కోరిక మీరు తీరుస్తారని మేము ఇలా వచ్చాము అని అంటారు. ఏం కోరిక చెప్పు అంటాడు. తో నీవు యుద్ధం చెయ్యాలి, మాట ఇచ్చాడు కనుక యుద్ధం చెయ్యాలి. వాడికి రాక్షసాంశంన పుట్టిన వాడి జ్ఞానం కూడా ఉంది. ఇద్దరిని చూసి చిరునవ్వు నవ్వి, శ్రీకృష్ణ నీవు నన్ను ఎదుర్కొనలేకుండా ఈ భీముడిని తోడు తెచ్చుకున్నావు, అది మారువేషంలో వచ్చావు, పర్వాలేదు, భీముడు నా చేతిలో చచ్చిపోవడం ఖాయం అని చెప్పి యుద్ధాన్ని దిగుతాడు. ఇద్దరు ఒకే నక్షత్రంలో పుట్టినవారు. వీరిద్దరే కాదు, ఐదు మంది నక్షత్రాలు ఒకే నక్షత్రంలో పుట్టిన మహా వేయి సింహాల బలవంతులు కలిగిన వాళ్ళు ఐదు మంది. ఐదు మందికి ఏమిటి వరం అంటే, నక్షత్ర జాతకం ప్రకారము ఎవరి చేతిలో ఎవడు ముందు చనిపోతాడో మిగిలిన వారందరూ వాడి చేతిలోనే చనిపోతారు. ఇది ఆ యొక్క జన్మ రహస్యం. తెలిసిన శ్రీకృష్ణ పరమాత్మ మొట్టమొదట బకాసురుడిని చంపిస్తాడు భీముడి చేత. బకాసురుడు చావుతో మిగతా ముగ్గురు చావులు కూడా భీముడి చేతిలోనే జరుగుతుందని అక్కడికి స్థిరమైపోతుంది. ఇది చేయని ఇది తెలియని జరాసంధుడు భీమునితో యుద్ధం చేస్తాడు. వాడిని రెండుగా చీల్చి పడేయమంటాడు. కృష్ణ పరమాత్మ ఒక దెబ్బని చీల్చినట్టుగా ఒక దర్భ తీసుకొని రెండింటిని చీల్చి ఇట్లా చెయ్యి అంటాడు, సైగ చేస్తాడు. భీముడు వాడిని రెండుగా చీల్చి పారేస్తాడు. ఎంతసేపు పారేస్తున్నా మళ్ళీ రెండు అతుక్కుంటున్నాయి వచ్చి. పరమాత్ముడు ఏం చేస్తాడంటే మళ్ళా భీముడు సైగ చేసి ఒకసారి ఆ శరీరాన్ని రెండు ముక్కలు దూర దూరంగా వేయకుండా ఒక ముక్క ఇటువైపు ఒక ముక్క అటువైపు వేసేయి అని చెప్తాడు. ఇప్పుడు భీముడు వాడిని రెండుగా చీల్చి, ఎందుకంటే రెండుగా పుట్టినవాడు రెండుగా చీలిపోయేదానికి అవకాశం ఉంది, ఇటువైపు వేస్తాడు. అప్పుడు రెండు చేతులు చేతులు కలుస్తాయి కానీ శరీరం కలవలేదు. జరాసంధుని చంపడానికి ధర్మాన్ని నమ్ముకున్నటువంటి పరమాత్ముడు ధర్మం కాపాడడానికి ఆయన అనుకుంటే చక్రాయుధంతో వాడిని ముక్కలు ముక్కలు చేసినవచ్చు. కానీ వాడికి వాడి తల్లి ఇచ్చినటువంటి, వాడిని పెంచి పోషించినటువంటి తల్లి అయిన జర అనే రాక్షసి యొక్క వరప్రభావాన వాడికి ఆ విధంగా వరం ఇవ్వబడింది. ఆ ధర్మాన్ని ఆయన కాపాడడానికి ఆయన ధర్మాన్ని అనుసరించడానికి ఇట్లాంటి కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. ఈ ధర్మ సందేహాలకు మనం తెలుసుకోవలసిన జ్ఞానం సూక్ష్మ జ్ఞానం అని చెప్పి సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి.